హాయ్ హాయ్ అండి, మన Jyothirmai kitchen foodsకి స్వాగతం అండి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి తోటకూర పకోడి అండి. మరి ఈ తోటకూర పకోడీని నేను ఎలా చేస్తానో, ఏమేమి చేస్తానో వీడియోకి అయితే చూద్దాం పదండి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి తోటకూర పకోడి అండి. మరి తోటకూర పకోడీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి ఇక్కడ ఉన్నాయి. నేను ఒక 3 కట్టలండి తోటకూర తీసుకున్నాను. 3 కట్టలు తోటకూర, కొద్దిగా అల్లము, వెల్లుల్లి, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, శనగపిండి, బియ్యం పిండి, ఉప్పు, జీలకర్ర అండి. కావాల్సినంత ఆయిల్ అండి డీప్ ఫ్రైకి. మరి మనం ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. నేను ఈ తోటకూరని బాగా చిన్నగా కట్ చేసి పెడతానండి, కడిగి శుభ్రంగా. మరి కొత్తిమీర కడగాలి, పచ్చిమిర్చి కడగాలి, అల్లము అవెల్లా కడిగి పెట్టాలి కదండి. నేను ఆ ప్రాసెస్లోకి అయితే వెళ్దాము, శుభ్రం చేసి పెడతాను. నేను ఇట్లా పచ్చిమిర్చి కడిగి పెట్టానండి. ఇది కొత్తిమీర కూడా కడిగాను, అల్లం కడిగాను. ఈ విధంగా అయితే సన్నగా కట్ చేసి పెట్టానండి. కరివేపాకు కూడా కడిగి పెట్టాను. ఈ విధంగా చిన్న చిన్నగా అయితే కట్ చేసి పెట్టాను తోటకూర. మరి ఇప్పుడు నేను రోట్లు అండి, చిన్న రోట్లో వేసి దంచుతానండి. కరివేపాకు, అల్లము కొద్దిగానే తీసుకున్నానండి. అల్లము, ఎల్లిపాయలండి పొట్టు తీసి పెట్టినాను. ఎల్లిపాయలు, పచ్చిమిర్చి అండి. కారానికి కావాలి కదా, మనమైతే కారం వేయడం లేదు, నేను కారం వేయడం లేదు, పచ్చిమిర్చి వేస్తున్నాను. మరి ఇవన్నీ మెత్తగా దంచుతానండి. కొద్దిగానే వేయాలండి పచ్చిమిర్చి, చూసుకొని వేసుకోవాలి. ఎందుకంటే పిల్లలు ఉంటారు కదా ఇళ్ళల్లో, చిన్నపిల్లలు, వాళ్ళు కూడా తినాలి కదా. అందుకనేసి పచ్చిమిర్చి అనే కారం అనేది మీరు అడ్జస్ట్ చేసుకోండి, ఎంత తింటారో ఎంత తినారో అనేది మీకు తెలుస్తుంది కదా అప్పుడే. పచ్చిమిర్చి మాత్రం చూసి వేసుకోండి, కొన్ని కారం ఉంటాయి, కొన్ని కారం ఉండవు కదా, అందుకని చెప్తున్నానండి. ఇది కచ్చా పచ్చగా దంచాలా, మరీ మెత్తగా పేస్ట్ అయితే ఏం కాకూడదు, కచ్చా పచ్చగా అనమాట. తోటకూర అయితే వేస్తున్నానండి. మన తోటకూర ఇప్పుడు కలిపేద్దాము. పకోడీకి కావాల్సినట్లు కలిపి పెడతానండి. ఇంకా తోటకూర అయితే వేసాను కదా. శనగపిండి వేస్తున్నాను, ఒక కప్పు అండి, ఇది ఒక కప్పు వేస్తున్నాను. 2 స్పూన్ల బియ్యం పిండి వేస్తున్నాను. 2 స్పూన్లు వేసాను.
జీలకర్ర అండి ఒక స్పూన్ వేస్తున్నాను. జీలకర్ర వేసుకుంటే మంచిది కదా, డైజెషన్కి బాగా ఉంటుంది. జీలకర్ర వేసాను. రుచికి తగ్గంత ఉప్పు వేస్తున్నాను. చూసి వేసుకోండి, మళ్ళీ ఉప్పు కూడా అడ్జస్ట్ చేసుకోండి మీరు. కొద్దిగా సన్నగా తరిగినానండి కరివేపాకు వేసాను. కొత్తిమీర కూడా వేస్తున్నాను. మనం ఇందాక కచ్చపచ్చగా దంచుకున్నాం కదా పచ్చిమిర్చి, అల్లము, ఎల్లిపాయ, ఆ పేస్ట్ అయితే వేస్తున్నాను. ఇవన్నీ ఒకసారి కలుపుతానండి. నీళ్ళు అయితే ఇప్పుడే వేయొద్దండి, చూసుకొని వేసుకోండి. మీరు అవసరం పడితే వేయండి, లేకపోతే వద్దు. ఎందుకంటే తోటకూరలో కూడా వాటర్ అనేది ఉంటుంది కాబట్టి మీరు చూసి వేసుకోండి శనగపిండి నీళ్ళు. ఈ విధంగా అయితే కలిపానండి. కొద్దిగా పసుపు మర్చిపోయినానండి, నేను పసుపు వేస్తున్నాను. ఇప్పుడు పసుపు వేస్తున్నా. ఆయిల్ పెడతానండి. ఇంకా ఇది కలిపేది అయితే అయిపోయింది. ఆయిల్ పెట్టేస్తాను. బాగా సరిపోయిందండి, ముద్ద ముద్ద బాగా వచ్చింది. బాగా శనగపిండి కూడా బాగా సరిపోయింది, చాలా బాగుంటుందండి. ఆయిల్ అయితే పెడతాను. స్టవ్ వెలిగిస్తున్నానండి. ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేసాను. ఇది బాగా హీట్ అవ్వాలండి. తోటకూర ఈ విధంగా బాగా కనపడుతూ ఉండాలండి. మరి శనగపిండి ఎక్కువ ఉండకూడదు. తోటకూర బాగా కనపడుతుంటేనే ఆ పకోడీకి అనేది బాగా టేస్ట్ వస్తుంది, కరకరలాడుతుందండి బాగా. అసలు తోటకూర పకోడీ అని అంటే తోటకూరనే ఎక్కువ ఉండాలా, శనగపిండి మాత్రం కొద్దిగా తక్కువ ఉండాలండి. మీరు తోటకూర కనపడుతుంది అనుకుంటారని చెప్తున్నా నేను. ఈ విధంగా కనపడాలండి తోటకూర. ఇప్పుడైతే బాగా ఈ విధంగా కలిపాను కదా. ఆయిల్ కూడా హీట్ అయిందండి, నేను ఆయిల్లో వేసేస్తున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిందండి, నేను వేస్తున్నాను. మీరు పతలాగా వేసుకోండి, బాగా తొందరగా ఫ్రై అవుతుంది కూడా.
ఈ విధంగా వేస్తే చాలా బాగా కరకరలాడతాయండి. మనం బియ్యం పిండి వేసాం కదా, బియ్యం పిండి వేయడం వల్ల కూడా బాగా క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయండి పకోడీ. మాకైతే వర్షం పడుతుందండి. ఈ వర్షానికి పకోడీ తినాలనిపించింది. మేము అందుకే పకోడీ చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. చిన్న మంట మీద కాదు, పెద్ద మంట మీద కాదండి, మీడియం సైజు మంట పెట్టి ఫ్రై చేయండి. చాలా బాగా ఫ్రై అవుతుంది. ఫుల్ పెడితే ఏమవుతుంది అంటే లోపల ఫ్రై అవుతుంది కానీ బయట ఫ్రై అవుతుంది కానీ లోపల ఫ్రై కాదండి. అందుకే చిన్న మంట మీద పెట్టి ఫ్రై చేయండి, చాలా బాగుంటాయి. బాగా ఫ్రై అయినాయండి. నేను తీసేస్తున్నాను. తీసి వేరే గిన్నెలో షిఫ్ట్ చేస్తాను. చూడండి, బాగా ఫ్రై అయినాయి కదా. నిజంగా అండి చాలా బాగున్నాయి, చాలా బాగుంటాయండి. ఈ చలికి వర్షాలు పడుతుంటే ఈ పకోడీ, వేడి వేడి పకోడీ తింటే ఉంటుందండి, ఇంకా సూపర్గా ఉంటుందండి. చాలా బాగుంటాయండి. మీరు కారం కావాలంటే కూడా వేసుకోవచ్చండి. నేను కారం అవసరం లేదని కారం వేయలేదు. పచ్చిమిర్చి వేసాను కదా అని కారం వేయలేదండి. కారం వేసినా కూడా సూపర్గా ఉంటాయండి. ఇంకా ఆ టేస్ట్ వేరే ఉంటుందండి, చాలా బాగుంటుంది. కలర్ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ విధంగానే అంతా పిండి అంతా చేసి పెడతానండి. ఇంకా అయిపోయిందండి మన పాలకూర పకోడీ. చాలా క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయండి నిజంగా అండి. చూడండి, చాలా క్రిస్పీగా చాలా బాగున్నాయండి. నిజంగా అండి, చాలా అంటే చాలా బాగున్నాయి. మరి నేను ఈ వర్షాకాలానికి ఇట్లా వేడి వేడి పకోడీ చేసుకొని తింటే అద్దరిపోతుందండి. ఇంకా నిజంగా చూడండి, చాలా క్రిస్పీగా ఉన్నాయి కదా. చూడండి, అట్లా అంటే ఇరిగిపోతున్నాయి. 3-4 రోజులైనా ఇట్లనే ఉంటాయండి ఇవి. మనం బియ్యం పిండి వేసాం కాబట్టి చాలా బాగుంటాయండి. చాలా కరకరలాడుతున్నాయి, చాలా బాగున్నాయండి, చాలా బాగా వచ్చినాయి కూడా. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి.